రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ అక్కర్లేదు. Janasena పార్టీ PawanKalyan గారు నిల్చోబెట్టిన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు ఆయన సెంట్రల్ లెగ్తో కొడితే జక్కంపూడి రాజా గారు రాజమండ్రి పోయి పడ్డాడు.
లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్ ఆయన మాట్లాడింది రాజకీయంగా తప్పు అనుకుంటే ఈ బూతులు ఏంటండి ఇది? ఈయన ఎక్కడ కనిపెట్టాడు? సెంటర్ లెగ్ అనేది ఒకటి ఈయన ఏం కనిపెట్టాడు? దాని గురించి మాట్లాడితే మిగిలిన వాళ్ళంతా అంత వెకిలిగా ఎందుకు నవ్వుతున్నారు? ఇది జరిగి దాదాపు ఇది ఒక 4-5 రోజులు అయినప్పటికీ కూడా బూత్ అంటే పురుషులు అంటే బూత్ కదా, అసలు ఏం గలీజ్ భాష ఇది? ఈ గలీజ్ పదాలు, వాటి గురించి గలీజ్ పదాలు, వెకిలి నవ్వులు ఇవన్నీ జరుగుతూ, అంతకుముందు కూడా మనం తిరుపతిలో జరిగిన ఘటన కూడా చాలా షాకింగ్. దాని పూర్తి డీటెయిల్స్ ఏంటి ఇవన్నీ తర్వాత, కానీ అంతకుముందు కూడా ఇట్లాంటి సంఘటనలు కొన్ని జరిగాయి. ఈ సంఘటనలు కానీ ఈ భాష కానీ జుగుప్సాకరంగా ఉన్నాయి. అది వైసీపీ వాళ్ళు చేసినా, బీఆర్ఎస్ వాళ్ళు చేసినా, టీడీపీ వాళ్ళు చేసినా బూతు బూతే, జుగుప్స జుగుప్సనే. ఈయనకు 2-3 పదవులు కూడా ఉన్నట్టున్నాయి ఆ పార్టీలో. మరి PawanKalyan గారు ఒక్కసారి ఎప్పుడు ఆయన మరీ రెచ్చిపోయి నా పాదరక్షలు చూపించి ఇట్లాంటివి చేశాడు అంటే అనేక మంది మీద చర్యలు తీసుకున్నటువంటి Janasena ని ఈయనను కనీసం మందలించడం అయినా జరుగుతుందో మనం చూడాలి. ఇప్పుడు ఇంకా దీన్ని బట్టి ఒకటి తెలుసుకునేది ఏంటంటే మహిళల మీద బూతులే కాకుండా ఇక మీదట పురుషుల మీద బూతులు కూడా ఈ Janasena, ఈ జన సైనికుడు, జన సైనిక నేత లేకపోతే ఈయన సృష్టించాడని అనుకోవాలి. ఈ ఫుల్ స్టాప్ కనుక పెట్టకపోతే మిగిలిన వాళ్ళందరూ ఇంకా వాళ్ళ వాళ్ళ పద్ధతిలో పెడితే మనం మరింతగా చెవులు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.